ఇదిలా ఉంటే వక్ఫ్ భూములు, వాటి నిర్వహణ, వివాదాలు ఈ అంశాల చుట్టూ ఎన్నో ఏళ్లుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు 2024ను ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టింది. ఈ బిల్లు ఎందుకు వచ్చింది, దీని వెనక ఏం జరిగింది, ఎలాంటి చర్చలు, సంప్రదింపులు నడిచాయి అనే అంశాలపై దూరదర్శన్ అందిస్తున్న కథనంలో చూద్దాం.
వక్ఫ్ అంటే ఇస్లామిక్ సంప్రదాయంలో ఆస్తిని దాన ధర్మం చేయడం. ఈ ఆస్తులు మసీదులు, మదర్సాలు, శ్మశానాలు, పేదల సహాయం వంటి పనుల కోసం ఉపయోగపడతాయి. ఒకసారి వక్ఫ్గా ప్రకటిస్తే అది ఎప్పటికీ వాటి కోసమే ఉపయోగించాలి. దాన్ని అమ్మడం లేదా వేరే పనికి వాడడం చట్టవిరుద్ధం. దేశంలో లక్షల ఎకరాల వక్ఫ్ భూములున్నాయి. రాష్ట్రాల్లో వక్ఫ్ బోర్డులు వీటిని సంరక్షిస్తాయి. ఏదైనా వివాదం వస్తే వక్ఫ్ ట్రైబ్యునల్స్ దాన్ని పరిష్కరిస్తాయి. కానీ ఈ వ్యవస్థలో సమస్యలు తలెత్తాయి. ఒకసారి వక్ఫ్ అయితే ఎప్పటికీ వక్ఫ్ అనే సూత్రం వివాదాలకు కారణమవుతోంది. అసమర్థ నిర్వహణ, అవినీతి, అక్రమ ఆక్రమణలు ఇలాంటి ఆరోపణలు వక్ఫ్ బోర్డులపై వచ్చాయి. ప్రస్తుతం వక్ఫ్ భూములు 1995 వక్ఫ్ చట్టం ద్వారా నిర్వహిస్తున్నారు. ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. కానీ కొన్నేళ్లుగా ఈ వ్యవస్థపై విమర్శలు పెరిగాయి. వక్ఫ్ బోర్డుల ఆస్తుల్ని సరిగా నిర్వహించడం లేదని, అధికార దుర్వినియోగం జరుగుతోందని, ఆస్తుల్ని సమర్థవంతంగా వాడడం లేదని ఆరోపణలు వచ్చాయి. గతేడాది ఆగస్టు 8న వక్ఫ్ సవరణ బిల్లు 2024ని లోక్సభలో ప్రవేశపెట్టారు. వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకత తీసుకురావడం, ఇప్పటి చట్టంలోని లోపాల్ని సరిదిద్దడం, సామర్థ్యం పెంచడం వంటివి ఈ బిల్లు లక్ష్యం. ఈ బిల్లు రూపకల్పనకు కేంద్రం పెద్ద ఎత్తున కసరత్తు చేసింది. సచార్ కమిటీ నివేదికను పరిశీలించింది. ప్రజాప్రతినిధులు, ప్రజలు, మీడియా, ఇతర భాగస్వాముల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకుంది. అలాగే మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ రాష్ట్ర వక్ఫ్ బోర్డుతో సంప్రదింపులు జరిపింది. 1995 చట్టాన్ని సమీక్షించడానికి లక్నో, ఢిల్లీలో సమావేశాల్ని కేంద్రం నిర్వహించింది. Central Waqf council, central Waqf బోర్డులను విస్తరించడం, ముత్తవల్లీల పాత్రను, బాధ్యతల్ని నిర్దేశించడం, ట్రిబ్యునల్స్ని మెరుగుపరచడం, భూమి నమోదు ప్రక్రియను వేగవంతం చేయడం, ఆస్తుల టైటిల్ డిక్లరేషన్, వక్ఫ్ భూముల సర్వే, మ్యూటేషన్, ముత్తవల్లీల ఖాతాల నమోదు, వార్షిక ఖాతాల సంస్కరణలు, ఆస్తుల శాస్త్రీయ నిర్వహణ ఇలా అనేక అంశాల్ని పరిశీలించి మార్పులు సూచించింది. ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టినప్పుడు విపక్షాలు ఆందోళన వ్యక్తం చేశాయి. దీంతో కేంద్రం బిల్లు అధ్యయనాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అప్పగించింది. ఈ కమిటీలో 21 మంది లోక్సభ సభ్యులు. ఆ తర్వాత పలు ముస్లిం మత సంస్థలతో విస్తృత చర్చలు జరిపింది. బిల్లులోని ప్రతి అంశాన్ని సూక్ష్మంగా పరిశీలించింది. సభ్యులు సూచించిన సవరణలపై ఓటింగ్ నిర్వహించి ఆమోదం పొందింది. అనంతరం జనవరి 29న నిర్వహించిన సమావేశంలో జేపీసీ తుది నివేదికను ఖరారు చేసింది. ఈ నివేదికను కేంద్ర మంత్రిమండలి ఈ ఏడాది ఫిబ్రవరి 19న ఆమోదించింది. ఈ విధంగా వక్ఫ్ సవరణ బిల్లు రూపకల్పన వెనుక బిల్లుపై పెద్ద కసరత్తే జరిగింది. ఈ ప్రక్రియ అంతా వక్ఫ్ ఆస్తుల నిర్వహణను మెరుగుపరచడానికి ఒక ముందడుగుగా కేంద్రం భావిస్తోంది. Bureau report, Doordarshan news.